రామ్ చరణ్ హీరోగా అట్లాగే పాన్ ఇండియా దర్శకుడు శంకర్ కలయికలో వచ్చినటువంటి గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి ముందే చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి రావడం మనం చూసాం. అనుకున్న దానికంటే ఆలస్యంగా సినిమా రిలీజ్ కావడం, దీని ఫలితంగా సినిమా ఉండగా హైప్ తగ్గడం వంటివి జరిగాయి. అయితే ఎట్టకేలక రిలీజ్ నాటికి మంచి బజ్ వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి దారుణ నెగిటివ్లో గేమ్ చేంజర్ దాటికి మొదలైంది. కానీ పర్టికులర్గా ఈ సినిమా విషయంలో ఇది హద్దులు దాటిందని చెప్పుకోవాలి. ఎన్నో వందల కోట్లు ఖర్చు చేసి సినిమా తాలూకా హై క్వాలిటీ ప్రింట్ రిలీజ్ అయిన మొదటి రోజే ఆన్లైన్లో లీక్ అయినట్లుగా ఇంటర్నెట్లో వార్తలు వచ్చాయి. అయితే ఈ లీక్ వెనక ఏదో కుట్ర ఉండి తీరుతుంది అని మెగా ఫ్యాన్స్ కూడా గట్టిగా నమ్మారు. ఈ జనవరి 10న సినిమా రిలీజ్కి వస్తే కేవలం 3 రోజుల్లో చాలా మారిపోయాయి. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్ టీం ఎందుకు ఈ లీక్ విషయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న భారీ నెగిటివ్ కాంపెయిన్కి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది మెగా అభిమానుల ప్రశ్నగా మారింది. అయితే ఈ అంశంలో చిత్ర యూనిట్ బిగ్ ట్విస్ట్తో కూడినటువంటి షాకింగ్ నిజాలు బయటికి తీసుకొచ్చింది. తమ సినిమా రిలీజ్కి ముందే కొందరు ముఠా తమకి అడిగిన భారీ మొత్తం ఇవ్వకపోతే Game Changer HD quality print leak చేస్తామని బెదిరింపులకు దిగారంటూ తెలిపారు. అలాగే సినిమా మీద కీలక ట్విస్టులు, సినిమా కథని పాయింట్ టు పాయింట్ గా సోషల్ మీడియాలో కొందరు కావాలని లీక్ చేశారని సోషల్ మీడియా మాధ్యమాలు ట్విట్టర్, ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ సహా యూట్యూబ్ లో దారుణంగా జరిగినటువంటి నెగిటివిటీ తీసుకొచ్చారని వారిని ఎవరిని వదిలేది లేదని గట్టి వార్నింగ్ ఇచ్చారు. అలాగే తమ సినిమా మీద ఇంత నెగిటివ్ చేసినటువంటి కుట్రలో మొత్తం 45 మంది ఉన్నారని గుర్తించామని, అలాగే వారి మీద ఆధారాలు కూడా ఉన్నాయని, వాటితో సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిందని వెల్లడించారు. అయితే గేమ్ చేంజర్ లో లీక్ కావడంతో ఇండస్ట్రీకి చెందినటువంటి కొందరు పెద్ద తలలు ఇన్వాల్వ్మెంట్ కూడా తప్పకుండా ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరి స్వార్థం మూలాన ఎంత జరిగిందేమో కానీ ఒక పక్క హీరోకి మెయిన్ గా నిర్మాతకి భారీగా నష్టం వాటిల్లిందని చెప్పాలి. దిల్ రాజు కెరీర్లోని అత్యధిక భారీ బడ్జెట్ తో ఈ సినిమా రూపొందించారు. తన బ్యానర్ లో 50వ సినిమాగా దర్శకుడు శంకర్ తో ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్నారు. సార్ నిజంగా అంత డిజాస్టర్ ప్రొడక్ట్ సినిమా అనుకుంటే అది కూడా కాదు. ఖచ్చితంగా దిల్ రాజు ఇలాంటి ఫలితానికి అర్హులు కాదు అనేది విశ్లేషకులు అంటున్నారు. మరి కుట్ర వెనుక నిందితులు ఎవరున్నారు, వాళ్ళని ఏ రకంగా పట్టుకుంటారు, పట్టుకున్న తర్వాత ఏం చేస్తారు అనేది ప్రశ్న. సినిమా విడుదలకు ముందు నిర్మాతలతో పాటు టీంలో కొందరు కీలక వ్యక్తులకు వాట్సాప్, సోషల్ మీడియా వేదికగా డబ్బులు ఇవ్వంటూ బెదిరింపులు వచ్చాయని, అడిగిన మొత్తాన్ని ఇవ్వకపోతే సినిమా లీక్ చేస్తామని కొందరు బ్లాక్మెయిల్ చేశారని, మూవీ రిలీజ్కి 2 రోజుల ముందు కీలక సన్నివేశాలను సోషల్ మీడియాలో షేర్ చేశారని, మరోవైపు సినిమా రిలీజ్ అయిన రోజే ఆన్లైన్లో లీకులు చేశారని ఆధారాలు సేకరించిన చిత్ర బృందం 45 మందితో కూడినటువంటి ముఠా మీద తాజాగా ఫిర్యాదు చేసింది. ఈ ముఠా వెనక ఎవరున్నారనేటువంటి కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.